మీ అందరికీ సుపరిచితులు, మిత్రులు, గౌరవనీయులు, మనందరికీ ఒక ఛాంపియన్ గా రాబోతున్న ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గారిని కూడా మీరు అందరూ ఆశీర్వదించాలి. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలి. అలాగే టైం లేదు కాబట్టి వారు చిన్న మెసేజ్ ఇస్తారు మనందరికీ.
ఈరోజు ఈ రాష్ట్రంలో నీతికి అవినీతికి యుద్ధం జరుగుతూ ఉంది, ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా జన సైనికులుగా మేము పోరాడుతూ ఉన్నాం, మాకు సహాయం చేయండి. ఈ యుద్ధంలో మీరు కూడా సైనికుల్లాగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏది కూడా అన్ని అమ్ముకోవడమే ముఖ్యమంత్రి. ఇసుక దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి, మందు దగ్గర నుంచి అన్నింటిలో అవినీతిమయం. రానున్న రోజులు ఇంకొకసారి కనుక ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఇదివరకు ఒకటి ఉండేది, అక్కడ అన్ని బాగుండే స్వర్ణాంధ్రప్రదేశ్ అనే పరిస్థితి నుంచి ఇది దుఃఖదాయనిగా మిగిల్చేసే పరిస్థితికి ముఖ్యమంత్రి వచ్చాడు. ఈ ముఖ్యమంత్రి ఇక్కడ కనీసం రాజధాని లేని నగరాన్ని పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేడు. అంతేకాకుండా ఇవాళ ఎవరో ముప్పై రెండు మంది ప్రాణాలు త్యాగం చేసినటువంటి ఏదైతే విశాఖ ఉక్కును కూడా అమ్ముకుంటుంటే మాట్లాడినటువంటి ఈ ముఖ్యమంత్రిని ఇంటికి పంపకపోతే మనకు రాజధాని ఉండదు, పోలవరం ఉండదు, నిరుద్యోగ క్యాలెండర్ ఉండదు, ఉన్న స్టీల్ ప్లాంట్ కూడా మరి అమ్మేసుకునే పరిస్థితి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా తెలంగాణకు పోతూ ఉన్నాయి. ఇవాళ ఏదైతే మరి ఆయన ఎంపీ గల్లా జయదేవ్ గారు మా ఫ్యాక్టరీని పదివేల కోట్లతో హైదరాబాద్లో అమర్రాజా అమర్రాజా బ్యాటరీస్ ఇక్కడ మీరు మాకొద్దు డబ్బులు అడిగితే వాళ్ళు ఇవ్వలేదని పంపించేసిన సందర్భం పొల్యూషన్ పేరుతో. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పంపాలి. ఇక్కడ ప్రజాస్వామ్యం బతకాలంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చే నెల పదమూడో తారీఖు ఒక నెల రోజుల్లో మనకు ఎలక్షన్ రాబోతూ ఉంది. మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని బతికించవలసిన అవసరం మీ అందరి మీద ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగాను, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగాను, పవన్ కళ్యాణ్ గారిని మరి ఆయన అసెంబ్లీ పంపించి ఒక ఒక నిజాయితీ పరుణ్ణి, రైతులను ఆదుకున్న వ్యక్తిగా మీరందరూ జనసేన పార్టీని కూడా ఆదరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి భోగేశ్వరరావు గారికి, వారి యొక్క స్టాఫ్కి ఎంతో కష్టంతో ఏర్పాటు చేశారు. ఇంకా టైమింగ్ కూడా అయిపోయింది, మేము క్లెయిమ్ చేయకూడదు ఇప్పుడు అయినా సరే మిమ్మల్ని మీ అంతమందిని కలవాలంటే కలవడానికి కాబట్టి మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై జనసేన, జై జై తెలుగుదేశం, జై బీజేపీ.